ఈరోజు శ్రామికుల వల్లనే ఈ ప్రపంచం కూడా ఎంతో కూడా అభివృద్ధి కూడా చెందింది. ప్రపంచంలో ఉండే ఇంత పెద్ద జనాభాకు కూడా అందరూ కూడా ఆహార పానీయాలు ఇవన్నీ కూడా దొరుకుతున్నాయంటే కార్మికుల యొక్క శ్రమ ఫలితం తప్ప మరొకటి కూడా కాదు. అంతేకాదు, శ్రామికులు ఈ ప్రపంచ పురోగతిలో దాంట్లో కూడా వారి పాత్ర కూడా ఎంతో కూడా గణనీయమైంది కూడా ఈరోజు కూడా. అదే కాకుండా ఎంతో కూడా వాళ్ళు ఎంత శ్రమిస్తున్నా కూడా ఆ శ్రమకు తగిన ఫలితం రాకపోతే అనేకమైన పోరాటాలు చేసి వారికి ఒక గుర్తింపు కూడా తీసుకొని వచ్చేసి ఇవన్నీ కూడా తీసుకొని రావడం జరిగింది. మరీ ముఖ్యంగా కూడా ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని శ్రామికుల యొక్క పక్షపాతి కూడా, ఆ శ్రామికుల యొక్క కోసం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేకమైన పోరాటాలు చేశాం. బాధ్యత అనేది కూడా వచ్చిన తర్వాత, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే పోరాటం చేశామో శ్రామికుల కోసం అవన్నీ కూడా అందించిన ఘనత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కు దక్కుతుంది కూడా. ముఖ్యంగా అంగన్వాడీ యొక్క వర్కర్ కానీ టీచర్కి కూడా వారందరికీ కూడా పదివేల రూపాయల వరకు పెంచే విధానం కానీ, మరీ ముఖ్యంగా కూడా పారిశుద్ధ్య కార్మికులకి ప్రభుత్వమే నేరుగా కూడా జీతాలు చెల్లించేది పద్దెనిమిది వేల రూపాయలు చేసి పది పన్నెండు వేలు ఉండేదాన్ని పద్దెనిమిది వేల రూపాయలు చేసేసి నేరుగా కూడా ప్రభుత్వమే జీతాలు అందించే కార్యక్రమంలో అనేక రకాల కూడా తీసుకొని కూడా జరిగింది. ఈరోజు మరో కూడా మరీ ముఖ్యంగా ఆర్టీసీ యొక్క కార్మికులు కూడా ఎంతోమంది కూడా ఈ రాష్ట్రంలో ప్రైవేటైజేషన్ దగ్గర నుంచి ఆర్టీసీ దాన్ని కూడా స్వయం ప్రతిపత్తి దగ్గర నుంచి ప్రభుత్వమే తీసుకోవాలని చెప్పి ప్రభుత్వ ఆధ్వర్యంలో తీసుకుంటే మాట చెప్పిన ప్రకారం కూడా ఆర్టీసీని కూడా ప్రైవేట్ ప్రభుత్వ పరం కూడా చేసిన ఘనత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే దక్కిందని చెప్పి కూడా తెలియజేస్తూ మరొక మారు కార్మిక సోదర సోదరి మనందరికీ కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాయి ఈ సందర్భంగా.